సో నేను చాలా బాగున్నా. మీకు మంచి క్రాప్ టాప్ షేర్ చేస్తున్నానండి, చూడండి చాలా చాలా బాగుంటాయి. సో ఈ క్రాప్ టాప్ మీదకి మీకు వచ్చింది వచ్చేసి ఇదిగోండి, ఇది బ్లౌజ్ అండి. దీనికి హ్యాండ్స్ మీరు కుట్టించుకోవాల్సి ఉంటుంది, దీని లోపల హ్యాండ్స్ అయితే రావన్నమాట. యాక్చువల్లీ దీని ప్రైస్ వచ్చేసి త్రీ థౌజండ్ అండి. ఇది మొత్తం మీకు జార్జెట్ వస్తుంది, ఇది మొత్తం కూడా మీకు థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది, స్టోన్స్ ఉంటాయి, మిర్రర్స్ కూడా ఉంటాయి. చాలా చాలా బాగుంది. ఇది మీకు ఆఫర్ లో వచ్చేసింది. వీటి మీద చున్నీలు అలాంటివి ఏం రావండి. ఇవి మనకి క్రాప్ టాప్స్ అన్నమాట. మొత్తం ఫ్లోరల్ వచ్చేసింది. One by one one by one share చేస్తాను, కావాల్సిన వాళ్ళు తీసుకోండి. Just only price eight ninety nine free shipping వచ్చేస్తాయండి. మీరు ఏదైనా తీసుకోండి, eight ninety nine free shipping. So నేను చెప్పే జాగ్రత్తగా వినండి. ఇవన్నీ ఇప్పుడు మనకి ఆఫర్లో వచ్చాయన్నమాట. Three thousand, two thousand five hundred so అలా ఉన్నాయి. మీకు ఇప్పుడు మంచిగా చాలా తక్కువ రేటుకి అయితే వస్తున్నాయండి. తీసుకోవాలి అనుకున్న వాళ్ళు మాత్రం వెంటనే నాకైతే వాట్సాప్ చేసేయండి. జస్ట్ వచ్చేస్తుందండి. కావాల్సిన వాళ్ళైతే వాట్సాప్ చేసేయండి. సో మీకు బ్లౌజ్ ఇలా వస్తుంది. సో అట్లానే చాలా చాలా అన్నీ కూడా జార్జెట్ అండి. మీకు దీనికైతే can can కూడా వస్తుంది అనమాట. సో ఇదిగోండి బ్లౌజ్ ఇలా వస్తుంది. మొత్తం అంతా మీకు మిర్రర్ వచ్చేస్తుంది. ఇదిగోండి. సో ఇట్లాగా ఇంకొకటి ఉంది, అది కూడా షేర్ చేస్తుంది. సో ఇదైతే చాలా బాగుంది. దీనికి కూడా మీకు can can వచ్చేస్తుంది. మీకు వచ్చేసి బ్లౌజ్ ఇలా వస్తుంది. సో ఇదిగోండి, just only eight ninety nine free shipping అండి. అసలు క్లాత్ అయితే మెత్తగా ఉంటుంది, మీరు ఏమి చూడాల్సిన పని లేదనమాట. చాలా చాలా బాగుంటుంది. మీకు నేను ఒకసారి కొంచెం దగ్గరికి షేర్ చేస్తాను, ఎందుకంటే సరిగా అర్థం కాదు కొంతమందికి అసలు ఎలా ఉంది ఏంటి అని చెప్పి. సో మీకు వచ్చేసి ఇది దీ ఉంటుంది. ఇది మొత్తం కూడాను మీకు క్రష్ మీద జార్జెట్ వచ్చింది. ఇది క్రాప్ టాప్ అండి. మీరు ఏదైనా ఒక చిన్న క్లాత్ తీసుకొని వేయించుకోవాల్సి ఉంటుంది అనమాట. హ్యాండ్స్ మీ ఇష్టం అండి. హ్యాండ్స్ కొంతమంది వేయించుకుంటారు, కొంతమంది వేయించుకోరు. బట్ ఇలా ఉంటుంది. దీని లోపల మీకైతే can can కూడా ఉంది. ఇక్కడ చూసారు కదా, can can కూడా ఉంది. సో తీసుకోవాలి అనుకుంటే దీని ప్రైస్ వచ్చేసి రెండు వేల ఐదు వందలు అండి. ఆఫర్లో మీకు ఎయిట్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్కే వచ్చేస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. ఇది ఒకటి. నెక్స్ట్ ఈ బ్లౌజ్ చూడండి. అంటే ఇది క్రాప్ టాప్ కిందకు వస్తుందండి. ఇక్కడ చూసారా, ఇది మొత్తం కూడా మీకు మిర్రర్ వర్క్ వచ్చేస్తుంది. చాలా బాగుంటది. దీని లోపల కూడా can can ఉంది మీకు. నా హైట్ వాళ్ళకు కూడా ఇది సరిపోతుందండి. Just only eight ninety nine free shipping వచ్చేస్తుంది. కావాల్సిన వాళ్ళైతే వాట్సాప్ చేసేయండి. అన్నీ కూడా మంచి మంచి అండి, అసలుకి మెత్తగా ఉంటాయన్నమాట. మీకు ఏమి ఇబ్బంది పడాల్సిన పని లేదు. చాలా చాలా బాగుంటాయి. సో దీని ప్రైస్ కూడా మీకు రెండు వేల ఐదు వందలు అండి. ఆఫర్లో వచ్చేస్తుంది అనమాట. కావాల్సిన వాళ్ళు వెంటనే వాట్సాప్ చేసేయండి. Just only two thou Two thousand five hundred ఉన్నవి మీకు just eight ninety nine free shipping వచ్చేస్తాయి. ఇదైతే ఫుల్ వర్క్. ఇక్కడ మీకు చూస్తే మీకు అర్థమవుతుంది. దీనికి ఇదిగోండి, జస్ట్.